డాన్స్ ఎరగదెత్తరా ఉంటా చూస్తారా అండి?
ఏందిరా ముసలి మాదిరి డ్యాన్స్ చేస్తున్నావు?
నా ఎట్లా నన్ను స్టెప్ చెప్పిన మళ్ళీ?
నేను ఎట్లా చెప్తాను, నువ్వు ఎట్లా చేస్తావు?
నువ్వు ఎట్లా చేయాలో చూపిన మళ్ళీ.
నేను ఒంటి కాలుతో చేయమని చెప్తానారా? ఇప్పుడు అదే స్టెప్పే ఒంటి కాలుతో చేయి.
ఆ చిప్స్, ఆ వాటర్ బాటిల్, ఆ చిప్స్.
ఏ బాబు, పక్కన పక్కన పో మరి.
నా పక్క పోనా, నాకు రాక రాక నా రాక రాక నా సినిమాలో యాక్టింగ్ వచ్చింది.
పక్కన పో, రోజే పక్కన పో బాబు, రోజే పక్కన పోపా.
నాకు పక్క పోనా.
ఒంటి కాలుతో డ్యాన్స్ చేయి, ఒంటి కాలుతో చేయరా. ఒకటి కాలు పైకి ఎత్తిట్లా వెనక్కి తిరుగు. ఇప్పుడు రెండు కాలుతో చేయరా.
రెండు కాలుతోనా? నా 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 పక్క పోనా, నా పక్క పోనా.
అట్లే ఉండు. బాబు, ఎన్నిసార్లు చెప్పాలి బాబు?
రాక రాక
నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్. ఎవరు నువ్వు? ఎలా ఉన్నా?
నా రాక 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 అవకాశం వచ్చింది.
స్వామి, తలకాయ తినొద్దు బా, రోజే బాబు. పిల్లలు ఏదో వీడియో తీసుకుంటానంటే మధ్యలో ఇట్లా డిస్టర్బ్ చేస్తావు నువ్వు. ఇప్పుడు ఇంకో స్టెప్ రా, ఆ స్టెప్ కాకుండా ఇంకో స్టెప్ చూపించినా కదా, రౌండ్ గా తిరిగేది ఇట్లా ఒంటి కాలుతో.
యాది?
ఏరా ఏమన్నా ఏం కాదు, ఓ కింద నొప్పిస్తుందా ఏమన్నా? ఏ నేను
వీల్ స్లిప్ అయిందేంటి? Feet slip on the elephant, okay?
అంటే
ఏనుగు కూడా కాల్ జారుతుందని ఇంగ్లీష్ లో చెప్పాను సిస్టర్.
ఎట్లా చెప్పినా ఎట్లా చేస్తున్నావు నువ్వు?
ఎట్లా చెప్పినానా?
ఈ కాలుతో ఇట్లా తిరుగురా అని చెప్పిన ఆ కాలుతో తిరుగుతున్నావు నువ్వు.
ఆ చిప్స్, వాటర్ బాటిల్. ఏ తమ్ముడు కొన్నా.
నా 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 ఫోన్ రాక రాక ఆడ అవకాశం వచ్చింది ఫోన్.
ఏ బాబు, ఏమప్పా మాకు వీడియో మేము ఏందో చేసుకుని తలకాయలు తింటా అంటావు.
నా నా
నా రాక రాక సినిమాలో యాక్టింగ్.
వద్దు నాయనా మాకు.
నా ఎన్న చేస్తున్నారు నా తీసుకోనా.
ఏ వద్దు వద్దు, ఏం అవసరం లేదు బాబు, మళ్ళా రాపు, మళ్ళా రాపు,
నా పోనా పోనా, మళ్ళా రాపు, మళ్ళా
నా
మళ్ళా రాపు బాబు, చూసుకో బాబు, మళ్ళా రాపు నాయన.
రాపు, మళ్ళా రాపు. ఏ, పక్క నీదోటి.
ఏ పో బాబు, ఉండిపోయి అట్లా చేయకూడదురా, మన బిజినెస్ వచ్చిన వాళ్ళని. పో, పో.
ఏ, ఏ,
ఏ లేరని, వస్తున్నా కదరా. అబ్బా, మళ్ళా రాపు.
ఏ, ఏ, ఏ.
లేదు లేదు, వద్దంటే వద్దు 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 పో, వద్దు పో బాబు, మళ్ళా మళ్ళా చేస్తాం పో. ఏ రారా నువ్వు, టైం లేదు.
రాక రాక ఆడ అవకాశం. ఏ, ఏ, ఏ,
ఏ వదిలేరా,
ఏ,
వదిలేసారా? వీడియో చేసుకుందాం అంటే పో బాబు, వద్దు పో, మా చిప్స్ ప్యాకెట్ వద్దు, ఏమొద్దు పో, మళ్ళా రాపు.
రాక రాక ఆడ ఒక అవకాశం వచ్చింటే దాని గురించి చెడగొడతావు.
ఏయ్, ఈడేంద్రా హీరో మీ మొహానికి?
ఏ ఏ నువ్వేమో, నీకు నాకన్నా వచ్చింది, నీకు అది కూడా రాలేవో.
అది కూడా రాదు కాదు, అమ్మే కన్నా వస్తుందిరా నీకు అది.
నీకన్నా వచ్చింది, నీకన్నా
డ్యాన్స్ చేస్తున్నావు.
ఏం బాయ్?
What do you think of this? ఈ హైట్
ఓ చిప్స్ ప్యాకెట్ ఒకటి కొన్నాను ఒకటి బాబు. ఒకటి ఇచ్చి నువ్వు పోనాయన, మేమేదో వీడియో చేసుకున్నాము, నువ్వు చిప్స్ ప్యాకెట్ ఇచ్చి పో. డబ్బులు
వాడిని మాత్రం చేనులో పండ పెడతా వాడిని.
ఏ ఊటే ఉండరా, ఎందుకు కొట్లాడుతావు?
వాళ్ళు వాడన్నా.
డబ్బులు తీసుకొని పో స్వామి, పో పో
పట్నా వాటర్ బాటిల్ నరుకుతా నా కొడుక నిన్నే.
పో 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 బాబు, వద్దు పాప, మేము వీడియో చేసుకోవాలి ఆయన, నువ్వు పోనాయన ఊరికా పో.
సేమ్ అప్ప, నిన్ను నరికి పండ పెడతా. ఏ నరుకుతా.
డే చేయరా, ఇంకో స్టెప్ చేయి, కూర్చొని చేయరా, కూర్చొని చేసే చేయి.
కూర్చోలేదు ఎట్లా?
ఏరా బాత్రూమ్ పోతున్నావా?
ఆ ఊహ ఎంత బాగుందో.
ఏమన్నా?
మరసంగా చేయరా, ఏ అట్లే కూర్చొని నీట్గా చెయ్యి. ఆ స్టెప్ వదిలే, వేరే స్టెప్ చెయ్యి.
ఎట్లా ఎట్లా ఇట్లా?
ఇంకోసారి చెయ్యి. ఏ మోకాలు నొప్పులు ఉన్నాయరా నీకు?
నా ఎట్లా మళ్ళా?
అదే మరసంగా తిప్పురా స్టెప్.
ఎట్లా తిప్పాలా?
నువ్వు అదే స్లో స్లో మోషన్ లే, పైకి లేయి. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు వంకొని చెయ్యి.
వంకాయ ఎట్లా చేయాలనా?
ఇప్పుడు ఇది చేసినావు కదా, సేమ్ దీంట్లోనే వంకొని చేయరా.
వంకాయ ఎట్లా చేస్తానా?
నువ్వు కూర్చొని ఇప్పుడు ఎట్లా చేస్తావు అట్లా వంకొని చేయరా.
ఇట్లా? నా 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 నా
ఏ చిప్స్ ఏందబ్బా అది పిల్లోడు ఊరికి
నా వద్దురా చిప్సురా.
నువ్వు మాట్లాడు
కదప్పా.
ఏ
చిప్స్ కొన్నా ఏం కాదు కానీ
వద్దు నాయనా.
ఇందాక చెప్పులు తీసుకున్నా, మకా మకా వద్దు.
ఏ ఏ వస్తాడు దుట్టాడు లే బాబు, చెప్తా చెప్తా.
డ్యాన్సులకి నువ్వు బతకవులే.
ఇస్పెట్ ఇస్పెట్ బాబు, ఇస్పెట్ ఇస్పెట్ బాబు, ఇస్పెట్ వేసే.
ఏం వీడు?
ఏ వద్దు బాబు, మాకు వద్దు బాబు.
నా పోవే.
ఏ ఊటే ఉండరా, పిల్లోడు చూసా ఇట్టున్నాడు గుద్దు.
ఏ రాజులు గుర్తు
ఏ ఇస్పెట్ ఇస్పెట్ చెప్తా బాబు, వద్దు ఇస్పెట్ ఇస్పెట్
తెచ్చుకోపోవే.
వద్దు బాబు, మాకు యాసిడ్ వద్దు బాబు. ఈ వీడియో ఏదో చేసుకుంటున్నాము,
వద్దు వాడా వాడి సీతారు సిద్ధార్థికి తెమ్మడు వాడిని పోయి.
ఏ తెచ్చుకో.
తెస్తా నేను తెస్తా. ఏ ఊటే ఉండరా రే, వద్దు వదిలేరా.
నేను తాను తెచ్చుకో.
తీసుకొని ఆ చిప్స్ తీసుకొని అమ్ముకో పాపా, పో.
నాతో కూడా పెట్టుకుంటున్నాను మాట్లాడుకుంటే.
ఎవరో లేరా కొడుకు?
ఏ ఏం బాయ్?
ఏంది ఏం పోయా ఏందా చిత్తు పారేసింది నన్ను.
ఏ ఊటినా ఉండంగా, ఊటినా ఊటినా ఉండంగా,
ఏ
హీరోనే హీరోనేరా నువ్వు?
వదిలేసేరా, వదిలేసేరా, వదిలే చెప్తా.
నువ్వేమైనా పెద్ద సీనా?
వద్దు బాబు, చిప్స్ వద్దు.
ఓయ్.
ఏ ఉట్టినాను రా, నిలబడి చెప్తా,
చేను మాదే నా కొడుక, గుంతతో బుంజి పెడతా.
నిలబడరా బాబు. వద్దు బాబు, మాకు ఆ చిప్స్ ఏమొద్దు.
పో పో పోయి చిప్స్ అమ్ముకో పో పో.
ఏ ఉట్టినాను రే లౌడా, నువ్వు ఉట్టినే ఉండు.
నా ఏడనా?
లేడోనా? సరే లేదురా. లే వా అంటే ఎందుకురా నీకు? ఆ పిల్లోడు
మళ్ళా వాంటుంది నా వంది పెద్ద జమ్మము.
జమ్మం కాదు, గుద్దుకు చంపేస్తాడు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు పాయలే బాబు, నువ్వు వద్దు పో బాబు, మాకేమొద్దు.
దుబ్బనా కొడుకు.
ఏ ఒంటికాలతో స్టెప్ అయిపోయింది. కూర్చోడు కూర్చో. కాదురా, నువ్వు చూసే కిలక పిల్ల మాత్రం వాంతో గొడవ పడతావు, నీకు అవసరం?
నా వాడిని నా వంది మళ్ళీ మధ్యలో అవసరమా వానికి ఏమన్నా?
మధ్యలో వస్తారు వాళ్ళు, కడుపు అమ్ముకునే వాళ్ళు రా మామూలే
మళ్ళీ చేసుకున్నాం కదా, మళ్ళీ అవసరమా వానికి?
వస్తారు. ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, అట్లా అమ్ముకుంటే వస్తారు. నువ్వు వాళ్ళతో ఎందుకు గొడవ?
వాడి ఇలాగ మళ్ళీ రాజ్యకి ఏమన్నా వానికి ఏమన్నా అవసరమా?
నువ్వు మరసంగా మాట్లాడరా, నువ్వు ఏటకంటే అటుకు మాట్లాడదు. వాడు సంకల పెట్టి అది మేస్తాడు చెప్తాను నేనే.
చూద్దాంలే వాడ నేను.
వాడు చూసేది కాదురా, ఎందుకు మనకు వద్దు అని చెప్పినాం కదా, వదిలేసేలా.
సరేలే, అది పంపి నా ఫస్ట్.
పంపిస్తాను, అయిపోయింది వీడియో షూటు. ఇంకోటి పండుకొని చేయాలరా,
ఎట్లా?
పండుకొని నాగిన్ డ్యాన్స్ చేస్తామే అట్లే ఇలా అదొకటి చేస్తే అయిపోతుంది మన వీడియో.
సరేలేనా.
లేదంటే కూర్చోనన్నా చెయ్యి, కూర్చొని రెండు కాళ్ళతో స్టెప్ వేయాల.
ఎట్లా వెళ్ళి కూర్చో ఇట్లా చేద్దురా.
అట్లా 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 అయిపోయింది.
షూటింగ్
ఏ పని అయినా నువ్వేం మమ్మల్ని వీడియో చేసుకొనివా?
వ్యాపారం
ఏంది వ్యాపారం అయినా తీసుకున్నాం కదా.
మూడు ఉన్నాయి, నా ఎవరు తీసుకున్నా.
ఆ పిల్లోడు ఏందో హీరో ఛాన్స్ వచ్చిందంటే ఆ పిల్లోడు మేము చేసుకుంటా చేసుకోనివా మమ్మల్ని?
వాడు మా వాళ్ళని కొట్టాడంట కదా వాడు, తీసుకోమంటే వాడు
ఎవరు?
ఎవడు కొట్టినా?
నువ్వే పోయే.
ఏం మళ్ళీ ఎక్కువ మాట్లాడతావు?
ఏమే
ఏ ఉన్నే ఉన్నేలే బాబు, కొట్లాడద్దు,
ఏమే
ఏం లేదు పోవయ్యా పో,
కొట్లాడద్దు, ఊరినే ఉండు. యా చిప్స్ ప్యాకెట్ వద్దు, అక్కడ చెప్పు, అక్కడ పోపా.
వద్దులే,
మూడు తీసుకోని అట్లా అయిపోతుంది.
లే వద్దు, మాకు వద్దు, డబ్బులు లేదు నా దగ్గర.
డబ్బులు లేవు, మళ్ళీ రాపో.
కూర్చో, నువ్వు ఏరా స్టెప్ ఏరా.
బామ్ లగా దేంగే.
ఒక కాలు కింద పెట్టి ఓ చేయి కింద పెట్టి డ్యాన్స్ చేయాలి ఇప్పుడు.
డబ్బులు కాదా?
ఏరా. ఓకే అబ్బా, తీసేసినాను అన్ని వీడియోలు, పంపిస్తాను,
పంపి మళ్ళీ ఆయనకి పంపించి నేను ఇంటికాడ వేస్తాను, మళ్ళీ ఫోన్ చేయి.
ఫోన్ చేస్తాను, అయిపోతుంది దీంతో. మళ్ళా ఫోన్ చేసినాక నీకు నేను చెప్తాను.
అది చిప్స్
ఏందప్పా ఏంది
ఏందోనా?
చిప్స్నా?
No, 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 no.
వద్దు నాయనా స్వామి, వద్దప్పా స్వామి, మాకి
నా లేటెస్ట్ చిప్స్ ఇవి, నా లేటెస్ట్ చిప్స్ ఇవి, బింగో కొత్తగా వచ్చినాయి చిప్స్ ఇవి.
వద్దునా వద్దునా
ఏ తలకాయలు తింటారు అప్ప. ఏంది వీడియో? వీడియోలో సగం ఆ పిల్లోడే ఉన్నాడు, ఇంక నువ్వే ఆడున్నావు. ఆ పిల్లోడే ఫేమస్ అవుతాడు, ఇంక నువ్వెప్పుడు ఫేమస్ అయ్యేది?
తీసుకో చిప్స్ బాగున్నాయి ఇవి.
ఆయన వద్దు పో స్వామి, ఆ చిప్స్ ప్యాకెట్ వద్దు, ఏమొద్దు కానీ.
వద్దు పోనైనా,
ఎర్రగా ఉన్నాయి చిప్స్ ఇవి, టమాటా చిప్స్.
నువ్వే తినండి చిప్స్.
ఏయ్ నువ్వు మూయి.
ఏ నువ్వు ఊటినే ఉన్నా, ఆ పిల్లోడు కొడతాడు బాబు, వద్దు పోమ్మా.
ఏ
ఊటినే మేమేదో వీడియో
వద్దు వద్దు పో.
నా ఈ మూడు తీసుకో చిప్స్ అయిపోతుంది, వ్యాపారం అయిపోతుంది.
చేసుకుంటున్నాము, వీడియో చేసుకొని తీసుకుంటాం పో బాబు. మళ్ళా రాబో, ఒక 5 నిమిషాలు పోయినాక రాబో బాబు, మాకు ఇప్పుడేమొద్దు.
నా తీసుకుంటానా మళ్ళీ
తీసుకుంటావు రాపో బాబు, మళ్ళా రాపో. డేయ్, వస్తాడు ఆ పిల్లోడు, మనం ఇది పంపించేస్తాను నేను. నువ్వు రెడీగా ఉండు, నీకు నేను ఫోన్ చేస్తా.
సరే.
దాని తర్వాత ముంబై వాళ్ళ నువ్వు మళ్ళా, అర్థమైందా? ముంబై పోయి ఆడో షూటింగ్ ఉంటుంది నీకు, ఆ పిల్లోడు పిలుచుకొని పోతాడు.
సరే.
ఓకేనా?
పోయి సమయం ఇంటికాడ ఫోన్ చేయి మళ్ళా.
సరే సాయి.